మనం చంద్రుడి మీదకి వెళ్ళాం, సముద్రం లోతుల్లోకి వెళ్ళాం, ప్రపంచంలో దాదాపు ప్రతి మూలని జయించాం. కానీ ఒక్క ప్రదేశం దగ్గర మాత్రం మన అన్వేషణ ఆగిపోయింది. అదే కైలాస పర్వతం. ఆధునిక సైన్స్కి కూడా అంతు చిక్కని ఒక పవిత్ర శిఖరం. మరి ఇన్ని కథలున్నాయి కదా, వీటిల్లో ఏది నిజం, ఏది అబద్ధం? వైరల్ అవుతున్న పుకార్లని, శాస్త్రీయ వాస్తవాలని మనం ఎలా వేరుచేసి చూడాలి? ఈ విశ్లేషణలో మనం కేవలం ఆధారాలు, డేటా సహాయంతో అసలు నిజాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ముందుగా ఈ వైరల్ కథల వెనుక ఉన్న నిజానిజాలేంటో చూద్దాం. ఆ తర్వాత సైన్స్ దృష్టిలో కైలాసం యొక్క అసలైన అద్భుతాలేంటో అర్థం చేసుకుందాం. సరే, ముందుగా ఒక బేసిక్ విషయం తెలుసుకుందాం. చాలామంది అనుకున్నట్టు కైలాస పర్వతం హిమాలయాల్లో భాగం కాదు. అది ట్రాన్స్ హిమాలయన్ శ్రేణికి చెందినది. అంటే హిమాలయాలు పుట్టడానికి సుమారు 30 మిలియన్ సంవత్సరాల ముందే కైలాసం ఏర్పడింది. ఒక్కసారి ఆలోచించండి, ఇది మన భూమి మీద ఉన్న అత్యంత పురాతన నిర్మాణాలలో ఒకటి. మరి ఈ కైలాసం చుట్టూ ఉన్న వింత వింత కథలన్నీ ఎక్కడినుంచొస్తున్నాయి? ఎవరు పుట్టించారు? వీటన్నిటికీ మూలమొక్కరే, డాక్టర్ ఎర్నెస్ట్ ముల్దాషెవ్, ఒక రష్యన్ కంటి డాక్టర్. 1999లో ఆయన చేసిన యాత్ర, ఆ తర్వాత రాసిన ఒక కల్పిత పుస్తకమే ఈరోజు మనం వింటున్న చాలా అపోహలకి కారణం. వినడానికి చాలా సినిమాటిక్గా ఉంది కదా? కొన్ని గంటల్లోనే ముసలివాళ్లైపోవటం, ఏడాదిలో చనిపోవడం. కాని లాజికల్గా ఆలోచిస్తే ఆ పర్వతారోహకుల పేర్లేంటి? వాళ్లకి సంబంధించిన ఆధారాలేవి? ఏమీ లేవు. ఇది కేవలం ఒక కట్టుకథ.
మరి గోర్లు, జుట్టు వేగంగా పెరుగుతున్నాయనే వాదన మాటేంటి? ఇక్కడ మ్యాజిక్ ఏమీ లేదండి. చాలా సింపుల్ బయాలజీ. అంత ఎత్తులో ఉండే పొడిగాలికి మన చర్మంలోని తేమ ఆవిరైపోయి చర్మం కొద్దిగా ముడుచుకుంటుంది. దానివల్ల గోర్లు, జుట్టు ఉన్నదానికంటే పొడుగ్గా కనిపిస్తాయి. అంతే, ఇదొక ఆప్టికల్ ఇల్యూజన్.
ఐన్స్టీన్ సాపేక్ష సిద్ధాంతం ప్రకారం టైం స్లో అవ్వడం, ఫాస్ట్ అవ్వడం నిజమే కదా? నిజమే. కాని ఎంత? కైలాసం ఎత్తులో ఒక 12 గంటలు గడిపితే భూమి మీదున్న వాళ్లతో పోలిస్తే సమయం కేవలం 30 నానో సెకండ్లు మాత్రమే వేగంగా గడుస్తుంది. అంటే ఒక సెకండ్లో 100 కోట్ల భాగం. అంత చిన్న మార్పుని మన శరీరం కనిపెట్టడం అనేది అసాధ్యం. సరే, టైం ఫాస్ట్ అవడం అనేది అబద్ధం అని అర్థమైపోయింది. మరి ఇంకో పెద్ద ప్రచారముంది, అదే నాసా ఫోటో. కైలాసం మీద ఏదో ఎనర్జీ ఫీల్డ్ ఉందని చెప్పే ఈ ఫోటో వెనుకున్న నిజమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ వైరల్ చిత్రంలో కనిపించేది అతీంద్రియ శక్తి కాదు, అది కేవలం ఫోటోషాప్. శాస్త్రవేత్తలు భూమిని విశ్లేషణ చేయడానికి ఫాల్స్ కలర్ అనే టెక్నిక్ను వాడతారు. అంటే డేటాని సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక్కోదానికి ఒక్కో రంగు ఇస్తారు. ఇక్కడ మంచుకి నీలం, రాళ్లకి ఎరుపు రంగు ఇచ్చారు. ఇది మన ఫోన్లో ఫిల్టర్ వాడినట్టు అన్నమాట. ఈ టెక్నికల్ ఇమేజ్నే ఎవరో ఎనర్జీ ఫీల్డ్ అని ప్రచారం చేస్తున్నారు.
సరే, ఈ ఫేక్ సైన్స్, ఈ అపోహలన్నీ పక్కన పెడితే అక్కడ నిజంగానే ఏదో జరుగుతోంది కదా. యాత్రికులు ఎందుకు వెనక్కొచ్చేస్తున్నారు? దాని వెనకున్న అసలు సైన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చాలామంది చెప్పే ఆ అదృశ్య శక్తి, అది దేవుడు కాదు, దెయ్యం కాదు, అది మన సొంత శరీరం సృష్టించుకున్న ఒక వైద్యపరమైన సమస్య. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, కైలాసయాత్రలోని డోల్మాలా పాస్ అనేది ఎవరెస్ట్ బేస్ క్యాంప్ కన్నా ఎత్తైనది. అంత ఎత్తుకెళ్ళినప్పుడు గాలిలో ఆక్సిజన్ చాలా తక్కువగా ఉంటుంది. మన మెదడుకి సరిపడా ఆక్సిజన్ అందకపోతే ఏమవుతుంది? అది వాచిపోతుంది. దీన్నే మెడికల్ టర్మ్స్లో HACE అంటే హై ఆల్టిట్యూడ్ సెరిబ్రల్ ఎడిమా అంటారు. ఇప్పుడు చూడండి ఎంత క్లియర్గా ఉందో. యాత్రికులు చెప్పే ప్రతి అనుభవం, అంటే దేవుళ్ళు కనిపించడం, కళ్ళు తిరిగి పడిపోవడం, నడవలేకపోవడం, ఇవన్నీ హెచ్ఏసి యొక్క స్పష్టమైన లక్షణాలే. సో వాళ్లను ఆపుతోంది అతీంద్రియ శక్తి కాదు, ఆక్సిజన్ లేకపోవడం. అదే హైపాక్సియా. కైలాసం పిరమిడ్లా కనిపిస్తుంది నిజమే, కాని అది మానవులో గ్రహాంతరవాసులో కట్టింది కాదు. అది ప్రకృతి చెక్కిన ఒక అద్భుతమైన శిల్పం. లక్షల సంవత్సరాలుగా మంచు, గాలి, కోతకు గురై ఆ పర్వతం ఆ ఆకారాన్ని సంతరించుకుంది. సరే, ఇప్పుడు ఇంకో ఇంట్రెస్టింగ్ విషయానికి వద్దాం. కైలాసం దగ్గర పక్కపక్కనే రెండు సరస్సులుంటాయి. ఒకటి మానస సరోవరం, ఇంకొకటి రాక్షసతాల్. ఒక సరస్సు నీళ్లు తియ్యగా తాగడానికి పనికొస్తాయి. ఇంకో సరస్సు నీళ్లు ఉప్పుగా ఉంటాయి. పక్కపక్కనే ఉన్నా ఎందుకీ తేడా? దీని వెనుకున్న లాజిక్ చాలా సింపుల్. చూడండి, మానస సరోవరంలోకి స్వచ్ఛమైన నీరొస్తుంది మరియు అదనపు నీరు బయటకు వెళ్ళిపోవడానికి ఒక దారి ఉంది. ఆ నీరు ప్రవహించి రాక్షసతాల్లోకి చేరుతుంది. కాని రాక్షసతాలికి మాత్రం బయటకు వెళ్లే మార్గం లేదు. దాంతో వేల సంవత్సరాలుగా ఆ సరస్సులోని నీరు ఆవిరైతూతూ అందులోని ఉప్పు, మినరల్స్ని అక్కడే వదిలేస్తుంది. అలా అలా ఆ సరస్సు ఉప్పు సముద్రంలా మారిపోయింది. అంతే. సరే, సైన్స్ అంతా బానే ఉంది. కాని అసల ప్రశ్న, ఇన్ని టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో కూడా కైలాసాన్ని ఎందుకు ఎవరూ ఎక్కలేదు? ఎక్కలేకనా, లేక మరేదైనా కారణముందా? ఎక్కలేక కాదు, ఎక్కకూడదు అనే గౌరవంతో. 1980లలో రెయిన్హోల్డ్ మెస్నర్ అనే వరల్డ్ ఫేమస్ క్లైంబర్కి అవకాశం వచ్చినా ప్రజల మనోభావాలను గౌరవించి వద్దన్నారు. 2001లో ఒక టీం ప్రయత్నిస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు, బౌద్ధులు, జైనులు అందరూ తీవ్రంగా వ్యతిరేకించారు. దాంతో చైనా ప్రభుత్వం కైలాస పర్వతారోహణను పూర్తిగా నిషేధించింది. రెయిన్హోల్డ్ మెస్నర్ చెప్పిన ఈ ఒక్క మాట చాలు కైలాసం గొప్పదనమేంటో చెప్పడానికి. ఇది కేవలం ఒక కొండ కాదు, కోట్లాది మంది ప్రజల నమ్మకం, వారి ఆత్మతో ముడిపడిన విషయం. ఇప్పటిదాకా మనం అపోహలని ఛేదించాం, సైన్స్ని అర్థం చేసుకున్నాం. మరి కైలాసం యొక్క అసలు అద్భుతమేంటి? దాని అసలైన మహిమేంటి?
ఈ ఫోటోషాప్ చిత్రాలు, టైం ట్రావెల్ కథలు కాదు. కైలాసం అసలు అద్భుతమిది. ఆసియాలోని 4 అతిపెద్ద నదులు సింధు, సట్లెజ్, బ్రహ్మపుత్ర, కర్నాలి ఇవన్నీ పుట్టేది ఈ ప్రాంతం నుంచే. అంటే వందల కోట్ల మంది దాహాన్నే తీర్చే ఒక జీవగడ్డ ఇది. ఇంతకన్నా పెద్ద అద్భుతమేముంటుంది? అసలైన అద్భుతమేంటంటే -20 డిగ్రీల చలిలో ప్రాణాలు పోతాయేమో అని తెలిసినా అచంచలమైన విశ్వాసంతో ఆ కొండ చుట్టూ తిరిగే ఒక యాత్రికుడు అన్నింటినీ జయించగల శక్తి ఉన్నా ఈ ఒక్క ప్రదేశాన్ని మాత్రం పవిత్రంగా వదిలేయాలి అని మానవజాతి మొత్తం తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం. అదే అసలు అద్భుతం.
చివరిగా ఒక్క మాట. బహుశా కైలాసం యొక్క అసలు రహస్యం దాని శిఖరం మీద ఏముంది అన్నది కాదేమో, దాన్ని జయించకుండా దాని ముందు మనం ఎందుకు తల వంచుతున్నాం అనే దానిలోనే అసలైన రహస్యముందేమో. ఆలోచించండి.